నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డా, ఇంతవరకు నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేసి అలసిపోయావు. అలసిపోవడం మాత్రమే కాకుండా ఇంకా నాకు జీవితంలో మంచే జరగదు, నేను ఏ విషయం జరిప తలపెట్టినా సరే నాకంతా కూడా నిరాశే ఎదురవుతుంది అని ఎంతో వరకు కూడా ఆందోళనతో ఉన్నావు తల్లి. అలాంటి ఒక ఆందోళన అంతా కూడా పక్కన పెట్టి చివరి ఆఖరిగా ఈ ఒక్క ప్రయత్నము నువ్వు చేయి తల్లి, అప్పుడు చూడు నీ గెలుపు అనేది ఎలా ఉంటుందో అని చెప్పి బాబా దగ్గర నుంచి ఈరోజు మనకు ఒక సందేశం అండి. అంటే బాబా చెప్పబోయే ఒక విషయం ఏంటి అని అంటే అండి, ఒక భక్తుడు ఎన్నో రకాలుగా బాబాను పూజిస్తున్నారు, అందరి దేవుళ్ళని పూజించడం అనేది జరిగింది. అలాగే బాబా దగ్గర నుంచి వచ్చిన ఒక సందేశం ప్రకారం బాబా ఎప్పుడు కూడా ఒక గురువుగా ఉండి మనకి ఏ ఏ స్థా పరిస్థితులలో ఎలాంటివి పనులు చేయాలి అనేది బాబా మనకి నేర్పిస్తున్నారు. అలాగే ఇప్పుడు చివరి ఆఖరిగా ఈ ఒక్క ప్రయత్నము చెయ్యి అని చెప్పి మనకి తెలియజేస్తున్నారు అని అంటే అది ఏమై ఉంటుంది అనేది మీరు ఈ వీడియోలో కూడా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో లాంగ్ వీడియోని మనకి ఆ ఛానల్ నేమ్ కింద నేను ఇవ్వడం అనేది జరిగింది. ఎందుకంటే షార్ట్ వీడియోలో చెప్పడం అనేది కుదరదు కాబట్టి మీకు ఈ లాంగ్ వీడియోలో ఇచ్చానండి. అంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లోగో ఉంటుంది, కింద ఒక ప్లే బటన్ ఉంటుంది, ఒక చిన్న ప్లే బటన్ వైట్ కలర్లో, అది క్లిక్ చేశారు అని అంటే వీడియో పూర్తిగా చూడగలుగుతారు. అంతేకాకుండా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నమస్తే సాయిరామ్.